మెగా కిడ్ కోసం అభిమానుల ఎదురుచూపులు. Mega power star Ram Charan Upasana దంపతులకు కవలలు పుట్టడంతో ఇటు మెగా ఫ్యామిలీ అటు అభిమానులు పండగ చేసుకుంటున్నారు. ఈ క్రమంలో రామ్ చరణ్ తన వారసుడికి ఏం పేరు పెట్టబోతున్నాడన్న విషయం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. Global hero mega power star Ram Charan Upasana Konidela దంపతులు రెండవసారి తల్లిదండ్రులు కావడంతో మెగా అభిమానులు పండగ చేసుకుంటున్నారు. జనవరి ముప్పై ఒకటిన ఉపాసన కవల పిల్లలకు జన్మనిచ్చారు. వారిలో ఒకరు మగపిల్లాడు కాగా మరొకరు ఆడబిడ్డ కూడా ఉంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న తమ వారసుడి ఎంట్రీతో మెగా కుటుంబంతో పాటు అభిమానుల్లో కూడా ఆనందం రెట్టింపైంది. ఈ విషయం తెలిసిన వెంటనే అభిమానులు శుభాకాంక్షలు తెలుపుతూ సంబరాలు చేసుకుంటున్నారు. మెగా ఫ్యామిలీలో మూడవ తరంలో అందరికీ ఆడపిల్లలే పుట్టారు. రీసెంట్ గా వరుణ్ తేజ్ కు మాత్రం మగపిల్లాడు పుట్టాడు. ఇక మెగాస్టార్ చిరంజీవి ఇంట్లో మాత్రం ఆడబిడ్డలే ఉండడం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఒక మగబిడ్డ పుడితే బాగుంటుందనే కోరికను చిరంజీవి పలు సందర్భాల్లో బహిరంగంగా వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. ఈ విషయంలో చిరంజీవి కొన్ని విమర్శలు కూడా ఫేస్ చేశారు. అంతేకాదు, రామ్ చరణ్ బాలయ్య బాబు హోస్ట్ చేస్తున్న అన్స్టాపబుల్ షోకు గెస్ట్గా వెళ్ళినప్పుడు కూడా ఆయన తల్లి పంపిన ప్రత్యేక వీడియో సందేశంలో మగబిడ్డ కావాలని కోరుకుంటున్నట్లు వెల్లడైంది. తాజాగా మెగా ఫ్యామిలీ కోరిక నెరవేరినందుకు వారు ఎంతో ఆనందంగా ఉన్నారు. రామ్ చరణ్ ముగ్గురు బిడ్డలకు తండ్రయ్యాడు. ఈ సంతోషకరమైన విషయంతో పాటు ప్రస్తుతం మరో ఆసక్తికర అంశం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. అదే రామ్ చరణ్ ఉపాసన దంపతుల తమ కవలల పిల్లలకు ఎలాంటి పేర్లు పెట్టబోతున్నారు. ఇప్పటి వరకు చూసుకుంటే మెగా ఫ్యామిలీలో పుట్టిన చాలా మంది పిల్లలకు ఆంజనేయ స్వామి కలిసి వచ్చేలా నామకరణం చేస్తుంటారు. శ్రీరాముడి పేరు కలిసేలా పెడుతుంటారు. కానీ మొదటిసారి రామ్ చరణ్ తన కూతురికి ఆ సెంటిమెంట్తో కాకుండా డిఫరెంట్గా పేరు పెట్టారు. రామ్ చరణ్ ఉపాసన తమ మొదటి కూతురుకి క్లింక్లారా అనే పేరు పెట్టారు. ఈ పేరు లలితా సహస్రనామం నుండి తీసుకున్నట్టు అప్పట్లో మెగాస్టార్ చిరంజీవి స్వయంగా వెల్లడించారు. ఇప్పుడు రామ్ చరణ్ ఉపాసన తన కవల పిల్లల విషయంలో కూడా అదే తరహా ఆధ్యాత్మిక అర్థం కలిగిన పేర్లు పెట్టబోతున్నారా లేక ఆంజనేయ స్వామి పేరు కలిసొచ్చేలా నామకరణం చేస్తారా అన్నది ఆసక్తికరంగా మారింది. ముఖ్యంగా వారసుడికి ఎవరి పేరు పెడతారు అనే అంశంపై నెటిజన్ల మధ్య పెద్ద చర్చ జరుగుతోంది. అటు అభిమానులు కూడా పేర్లు ఎప్పుడు అనౌన్స్ చేస్తారా అని ఎంతో ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. మెగా అభిమానుల్లో మరో లోటు ఉండిపోయింది. అదేంటంటే రామ్ చరణ్ కూతురు క్లింకారాను ఇంతవరకు ఎవరికీ చూపించలేదు. ఫోటో కూడా బయటకు రాకుండా జాగ్రత్త పడ్డారు. అభిమానులు ఎప్పటి నుంచో ఈ విషయంలో అసంతృప్తితో ఉన్నారు. ఎప్పుడు చూపిస్తారంటూ ప్రశ్నిస్తున్నారు. తాజాగా చరణ్ కవల పిల్లల కరణం, అందులో మెగా వారసుడు ఉండడంతో అభిమానులకు ఆ పిల్లలను చూపిస్తారా లేక గతంలో మాదిరిగా దాచేస్తారా అంటూ ప్రశ్నిస్తున్నారు.